ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సోదరిమణులకు మన రాష్ట్రంలో మే 13 తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఒక చైతన్యవంతమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఇవాళ రాష్ట్ర మహిళల మీద ఉంది. ఈ రాష్ట్ర మహిళలు సమాజంలో సగభాగంగా ఉన్నాం మనం. ఆ సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మనం అన్ని వర్గాలలో కూడా ఉన్నాం. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అనేక రకాలుగా ఇప్పటికీ కూడా అణిచివేతకు గురవుతూనే ఉన్నాం. అటువంటి అణిచివేత నుంచి మనల్ని బయటికి తీసుకువచ్చి ఆడవాళ్ళు కూడా మనుషులే, వాళ్లకు కూడా అన్ని హక్కులు సంక్రమింపబడాలి అని చెప్పేసని ఆలోచించి మొట్టమొదటిసారిగా మహిళలకు సంబంధించినటువంటి అనేక నిర్ణయాలు సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా తీసుకున్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అని అంటే రాష్ట్రంలో ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే. అది మనం ఘంటాపదంగా చెప్పగలం. అందుకనే ఇవాళ జరగబోయేటటువంటి ఎన్నికల్లో సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మన మహిళలు సగం కాదు, ఇవాళ రాష్ట్ర ఓటర్ల లిస్టు తీసుకుంటే సగం కంటే ఎక్కువగా మహిళా ఓటర్లే ఉన్నారు. అటువంటి ఓటర్లు చైతన్యవంతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని సరైనటువంటి ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి ప్రభుత్వం వస్తేనే మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. ఎందుకనంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి jagan ప్రభుత్వం మహిళలకు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసింది. ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చిన పాపాన పోయినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా మహిళలు మద్యం వల్ల ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, మద్య నిషేధం అమలు చేస్తాను అని చెప్పి వచ్చినటువంటి jagan mohan reddy మద్య నిషేధం ఎత్తేయకపోగా దాన్ని ఇంకా తాగి మీరు రోగాల బారిన పడండి అని చెప్పేసి చెప్పే విధంగా 25 సంవత్సరాల పాటు మద్య కార్పొరేషన్, ఎక్సైజ్ కార్పొరేషన్ని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి నేను సంక్షేమాన్ని అమలు చేస్తున్నానని చెప్పేటటువంటి సిగ్గులేనటువంటి పాలనని మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి రుణాలు రద్దు చేస్తాను అని చెప్పేసి అన్నాడు. ఆ రుణాలు రద్దు చేశాడా? లేదు. రద్దు చేయకపోగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం డ్వాక్రా మహిళలు వాళ్ళ కార్యక్రమాల నిర్వహణ కోసం ఏర్పాటు చేసినటువంటి కార్పస్ ఫండ్ను కూడా తను తీసేసుకొని మహిళలు దాచిపెట్టుకున్నటువంటి డ్వాక్రా సొమ్మును కూడా ప్రభుత్వ బ్యాంకులకి మళ్లించేటటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ jagan mohan reddy ప్రభుత్వం. అంతేకాదు, ఇవాళ మహిళల మీద అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి, అనేక రకాలైనటువంటి దుశ్చర్యలు జరుగుతున్నాయి. దానిని అరికట్టడం కోసం దిశ చట్టాన్ని తీసుకొచ్చాను అని చెప్పాడు. ఆ దిశ చట్టం అనేటటువంటిదే లేదు, కానీ దాని పేరుతోటి ఈ ప్రభుత్వం చేసినటువంటి హంగామాను గనక మనం గమనించిన పనైతే ఈ ప్రభుత్వానికి ప్రచారం తప్ప మహిళల సమస్యల పట్ల, వాటి పరిష్కారం పట్ల చిత్తశుద్ధి లేదు. మహిళల సమస్యలు ఏవైనా సరే పరిష్కరింపబడాలి అన్నా, మహిళలకు న్యాయం జరగాలి అని చెప్పేసినన్నా అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరుగుతుంది. అది ఏ రకంగా చూసుకున్నా, అది విద్యాపరంగా చూసుకున్నా, మహిళల కోసం మొట్టమొదటిసారి మహిళా విశ్వవిద్యాలయాన్ని పెట్టి మహిళలకు కూడా చదువు కావాలి అని చెప్పేసి చెప్పడంతో పాటు మగవాళ్లతోటి పాటు సమానంగా ఆస్తిలో హక్కు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ హక్కుని మన వాళ్ళ ఎంత సద్వినియోగం చేసుకుంటున్నామో, మనకు ఎంత ఉపయోగపడుతుందో మనకి తెలిసినటువంటిది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా నిలబడాలి అని చెప్పేసి అని డ్వాక్రా గ్రూపుల్ని ఏర్పాటు చేసి ఆ డ్వాక్రా గ్రూపుల ద్వారా బ్యాంకు రుణాలను అందించి వాళ్ళు తయారు చేసేటటువంటి ఉత్పత్తుల్ని బాజారులో అమ్ముకునేటటువంటి ఉత్పత్తి రంగం వైపు కూడా మహిళల్ని మళ్ళించి ఆర్థికంగా వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడటమే కాదు, వాళ్ళ జీవనాన్ని స్వతంత్రంగా జీవించి ముందుకు అడిగేయగలిగినటువంటి పరిస్థితిని, అలాగే కుటుంబానికి మేము ఉన్నాం ఒక పిల్లర్ లాగా అని చెప్పనేటటువంటి ఒక ధైర్యాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చింది. అంతేకాదు, ఇవాళ ప్రతి ఇంట్లో గ్యాసు పొయ్యి ఉంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటిది. ప్రతి ఇంటికి గ్యాస్ పొయ్యి ఉండాలి. నా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ పొయ్యి ముందు పొగ ఊదుతూ కళ్ళ నుండి నీళ్లు కారుతూ కళ్ళ జబ్బులు బారిన పడుతున్నారు. అటువంటిది కాదు, ప్రతి ఇంటికి గ్యాస్ దీపం ఉండాలని చెప్పాను. గ్యాస్ దీపం పథకాన్ని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనేటటువంటిది. మనం ఒక్కసారి ఈ పునరాలోకనం చేసుకుంటే మహిళలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా తెలుగుదేశం హయాంలోనే మనకు జరిగినాయి. రాజకీయ పరంగా చూసుకున్నప్పుడు కూడా ఇవాళ చట్టసభల్లో 33% రిజర్వేషన్ లేదు. కానీ రాష్ట్రంలో జరిగేటటువంటి స్థానిక ఎన్నికల్లో మహిళలు కూడా ముందుకు రావాలి అని చెప్పేసి మొట్టమొదటిసారి మహిళలకు 33% రిజర్వేషన్ తీసుకొచ్చి అన్ని వర్గాల వాళ్ళని రాజకీయంగా ముందుకు నడిపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకనే ఇవాళ మహిళల పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా మహిళల మీదే ఉంది. ఎందుకనంటే మనం సమాజంలో సగం, మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం, మనం అనుకున్నామనంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టం. ఈ దుర్మార్గమైనటువంటి పాలనను ఇంటికి పంపించేటటువంటి కర్తవ్యంతో పాటు మన మహిళల హక్కుల్ని, మన జీవితాల్ని కాపాడగలిగేటటువంటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మనం ఇవాళ మన రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకోవాలి. ఆయన చెప్తున్నటువంటి మహాశక్తి పథకాల్ని మన మహిళలకి కింది స్థాయి వరకు వెళ్ళే విధంగా మనం చేసుకోగలగాలి. ఆ రకమైనటువంటి అన్ని సక్రమంగా అమలు జరగాలి అని చెప్పేసానంటే మన రాష్ట్రంలో ప్రతి స్థానంలో కూడా ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. ఎన్డీఏ అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఉన్న చోట సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి. కూటమి అభ్యర్థులు ఉన్న చోట కూటమి గుర్తులకు ఓట్లు వేసి 175కు 175 స్థానాలు మనం గెలవాలి అనేటటువంటి లక్ష్యంతో మన మహిళలం ఇవాళ తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానితోటి పాటు పార్లమెంటుకు కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ పార్లమెంటు ఎన్నికల్లో కూడా పార్టీ అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి పాలనా విధానాల వల్ల రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉంది. వచ్చేటటువంటి ప్రభుత్వం దీన్ని గాడిన పెట్టాలి అని చెప్పేసనంటే అన్ని రకాల ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ క్రమంలో మనకు సెంట్రల్ నుంచి కూడా సహకారం అనేటటువంటిది అవసరం. సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి నిధుల్ని కూడా మనం తెచ్చుకోగలగాలి అని అంటే మన ఎంపీల బలం అక్కడ అధికంగా ఉండాలి, మన గొంతు అక్కడ బలంగా వినపడాలి. ఆ రకంగా మన ఎంపీల్ని అత్యధికంగా గెలిపించుకొని 25 స్థానాల్లో ఈ ఎంపీలు గెలవాలనేటటువంటి ఒక బలమైన నిర్ణయంతో మనం ఎంపీల్ని కూడా గెలిపించుకోవాలి. వారికి కూడా సైకిల్ గుర్తుకు మనం ఓట్లేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఎంపీలను గెలిపించుకోవటం ద్వారా కేంద్ర నిధుల్ని తెచ్చుకోవటం, అసెంబ్లీ అభ్యర్థుల్ని గెలిపించుకోవటం ద్వారా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోవటం ద్వారా మన మహిళల హక్కుల్ని కాపాడుకునేటటువంటి క్రమంలో మనం రాష్ట్రంలో ముందు పీటన నిలబడాలని చెప్పేసినటువంటిది ఈ కార్యక్రమంలో మహిళలందరూ కూడా చురుగ్గా పాల్గొనాలి. ఈ 13 రోజులు ఏ రకమైనటువంటి ఏమరపాటుకి గురి కాకూడదు. మన ప్రాంతంలో ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనా కానివ్వండి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనా కానివ్వండి, గెలిపించుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఉండాలి. మన ఆలోచన ప్రతి క్షణం ఆ వైపే ఉండాలనేటటువంటిది కోరుకుంటూ ఉన్నాను.